ఎస్ఆర్ఎస్పి పరివాహక ప్రాంతమైనటువంటి సోన్ గ్రామం మొత్తం ముంపునకు గురైపోయింది. దీని ద్వారా దాదాపు ఆరు లక్షల క్యూసెక్స్ల వాటర్ వదిలిందని చెప్పేసి నిన్న రాత్రి నుంచి ఒకే విధంగా ఎడతెరిపి వరద వచ్చేసి ఇళ్లలోకి వచ్చడం జరిగింది. దీంతో వాళ్ళు ఇల్లు అన్నీ ఖాళీ చేసేసి హై స్కూల్లోకి పోవడం జరిగింది. దీంతో వాళ్ళకు చాలా నష్టం జరిగింది. దాదాపు సోన్లో ఉన్నటువంటి రెండు పద్దెనిమిది వందల ఎకరాలు కూడా ఏ పంట కూడా చేతికి వచ్చే టైంలో కూడా ఈ నాలుగు రోజుల వాటర్ ఎప్పుడు కూడా ఇప్పటివరకు మేము చూడలేదు. దాదాపు ఇంకా వదులుతారని చెప్పేసి ఒక అపోహలు వస్తున్నాయి. మరి ఎంతవరకు కరెక్టో కాదో తెలియదు, కానీ అందరూ కూడా భయానికి గురవుతున్నారు. దీని ద్వారా ఏం చేయాలని అర్థం కాక ప్రతి ఒక్క పంట కూడా దాదాపు ప్రతి ఒక్క రైతు ఒక లక్ష యాభై వేల రూపాయల రూపాయలు లాస్ట్ రావడం జరిగింది. దీని ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాము. తప్పకుండా రైతులకు అందరికీ కూడా న్యాయం చేసి ఎవరికైతే నష్టానికి గురైనో వారికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కోరుతున్నాము.